TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి అల్వాల్ సర్కిల్లో తెలంగాణ ఉద్యమకారులు ఫోరం కార్యదర్శి పటోల సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బుద్ధవనం స్పెషల్ ఆఫీసర్ మల్లేపల్లి లక్ష్మయ్య, తెలంగాణ ఉద్యమకారులు ఫోరం చైర్మన్ చీమ శ్రీనివాస్ హాజరై జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన త్యాగమూర్తి, తన జీవిత లక్ష్యం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అని మల్లేపల్లి లక్ష్మయ్య అన్నారు. మరోవైపు గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కూడా తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయడం లేదని రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు చీమ శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ కూడా ఐక్యం కావాలి.
జోహార్ తెలంగాణ అమరవీరులకు. ఈరోజు మన మల్కాజ్గిరి నియోజకవర్గం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి 16వ వర్ధంతి ఈ మన అల్వాల్ సర్కిల్ జయశంకర్ సార్ గారి విగ్రహం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మన పటోళ్ళ సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యమకారులు మన గ్రేటర్ హైదరాబాద్ మరియు రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రొఫెసర్ జయశంకర్ గారి జీవిత చరిత్ర ఒక గొప్ప సందేశం. ఎందుకంటే మన తెలంగాణ ప్రజలకి ఈ రోజుల్లో ఒక చిన్న కార్పొరేటర్ టికెట్ వస్తేనే లక్షల కోట్ల సంపాదించుకుంటారు. కానీ మన ప్రొఫెసర్ జయశంకర్ గారు పుట్టుకనేది చావునేది జీవితం అంతా తెలంగాణ అనే ఉద్దేశంతో ఆయన జీవితం మొత్తము తెలంగాణ గురించి త్యాగం చేసిండు. ఆయన బాటలోనే, ఆయన స్ఫూర్తితోనే మన తెలంగాణ ఉద్యమకారులం కూడా మన తెలంగాణ ఉద్యమకారుల హామీలను నెరవేరేదాకా ఆయన స్ఫూర్తితోటే ముందుకు పోయి మన ఆశయాలనన్నీ సాధించుకుందామని కోరుకుంటూ జై తెలంగాణ.
ముఖ్య అతిథిగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన డాక్టర్ శివ శ్రీనివాస్ గారు మరియు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సభ్యులందరికీ మల్కాజిగిరి ఉద్యమకారుల ఫోరం తరఫున స్వాగతం పలుకుతూ ఇప్పుడు మల్కాజిగిరి కాన్ఫరెన్స్ ఇన్ఛార్జ్ అయిన పుట్టాల కృష్ణ గారు మాట్లాడాలని మనవి.
గారి ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఈరోజు ఈ కార్యక్రమం అందరూ చేస్తున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి. అదేవిధంగా సారు జయశంకర్ సారు ఆయన రాష్ట్ర ఆయన కోరిక, ఆయన తెలంగాణ చూసేవారు, తెలంగాణ తెచ్చుకున్నాక ఉండేది ఉండే, కానీ ఆయన రాకముందే చనిపోయారు. ఆయన కోరిక నెరవేరలేదు. ఆయన
అందరూ కూడా ఐక్యం కావాలి. రాబోయే రోజుల్లో తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, సామాజిక తెలంగాణ కోసం, ప్రజాస్వామిక తెలంగాణ కోసం మనకు ముందుకెళ్ళాలి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉద్యమకారులు నిర్లక్ష్యం అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అని కాదు. కాబట్టి మన అందరం కూడా ఉద్యమకారులందరూ ఐక్యం కావాలి, ఒక వేదిక మీదకి రావాలి. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలనే శాసించే స్థాయికి మనం రావాలి. ఉద్యమంలో లేని వాళ్ళు మన మీద నాయకులు అవుతున్నారు. మరి ఉద్యమం చేసిన వాళ్ళము మనం అందరం తలుచుకుంటే ఎందుకు కాలేము? కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ఒకటే పిలుపునిస్తున్నాం. ఈ రోజంతా ఐక్యత దివస్గా, ఉద్యమకారుల ఐక్యత దివస్గా పాటిద్దాం. ఉద్యమకారులందరూ కూడా ఐక్యం అవుదాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆయన ఆశయాల కోసం మనం ముందుకు సాగుదామని తెలియజేసుకుంటూ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను. జోహార్ తెలంగాణ మన వీరులకు, ఉద్యమకారుల ఐక్యత.
జీవితం, ఆయన త్యాగము, ఆయన ఆచరణ, ఆయన అనుభవం ఈరోజు తెలంగాణ సాధన జరిగింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే అనేక మంది త్యాగాలు ఉన్నాయి, అనేక మంది ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో కృషి చేశారు. 1952లో కొంతమంది, 1969లో కొంతమంది, 1996లో కొంతమంది, 2000లో కొంతమంది, 14లో కొంతమంది, 9లో అనేక మంది ఆయా దశల్లో వాళ్ళ అవకాశాలను బట్టి అప్పుడుండే పరిస్థితులను బట్టి చేశారు. కానీ నిరంతరం ఒకే ఒక్క వ్యక్తి 1952లో ఇంటర్మీడియట్ విద్యార్థి జీవితం నుంచి మొదలుకొని ఆయన క్యాన్సర్ బారిన పడి తన పరినిర్వాణం జరిగేంత వరకు, తాను మన నుంచి భౌతికంగా పోయేంత వరకు తెలంగాణ ఆశ, ధ్యాస, శ్వాస జీవితంగా బతికాడు ఆయన. ఇటువంటి వ్యక్తి తెలంగాణలో కానీ, నాకు తెలిసి మరో ప్రాంతంలో కానీ, ఇంకో ప్రపంచంలో కానీ ఒక వ్యక్తి ఒకే ఆశయం కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేయటం, ఏ ప్రతిష్ట చూసుకునేవాడు కాదు. తనకు దీనివల్ల పేరు వస్తుందా, తన పేరు ఉంటుందా, తనను మెచ్చుకుంటారా అనేది కూడా కాదు. అనేక విషయాల్లో మాట్లాడమని తెలిపినప్పుడు, అనేక విషయాల గురించి ఆయనను ఆలోచించమని చెప్పినప్పుడు కూడా నాకు తెలంగాణ తప్ప ఇంకోటి లేదని చెప్పాడు. అందువల్లనే ఈరోజు తెలంగాణ మనం సాధించుకోగలిగాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఆయన కృషి, ఆయన భవిష్యత్తు తెలంగాణను కూడా దర్శించాడు. తెలంగాణలో ప్రజలందరికీ ఇరిగేషన్ కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్నీ అందుబాటులో ఉండాలి, ఆర్థికంగా అన్ని వర్గాలు అభివృద్ధి జరగాలి, అన్ని వర్గాలకు అభివృద్ధి ఫలాలు అందాలని కోరుకున్నాడు. ఈరోజు ఆ దిశగా తెలంగాణ మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, సంస్థలు, వ్యక్తులు, సంఘాలు అన్నీ కూడా జయశంకర్ గారిని అర్థం చేసుకొని తెలంగాణను ఒక భవిష్యత్తు, ఒక మంచి తెలంగాణగా, ప్రగతిశీల తెలంగాణగా, అభివృద్ధి చెందే తెలంగాణగా ఆయన అడుగుజాడల్లో నడిచి సాధించుకోవాలని, సాధించుకుంటామని మనందరం ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయాలని కోరుతున్నాను.
తెలంగాణ ఉద్యమకారుల పోరాటంలో తెలంగాణ జాతిపిత సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్ధంతిని ఉద్యమకారుల ఐక్యత దివస్గా జరుపుకుంటున్నారు. ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అంటే 250 గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టడం జరిగింది. వాటిని మొన్న జూన్ 2న రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ప్రకటన చేస్తారని ఆశించినాం. కానీ ఎటువంటి ప్రకటన చేయలేని సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి రోజున మాకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కార్యాచరణను ప్రకటించినాం. ఈ రోజు నుండి సెప్టెంబర్ 17 వరకు మా యొక్క కార్యాచరణ వివిధ రూపాల్లో కొనసాగుతుంది. ఆ రోజు మా తెలంగాణ మాకు కావాలని ఏ విధంగా వివిధ రూపాల్లో చేసినామో, ఈరోజు మా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వివిధ రూపాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులందరినీ కూడా ఐక్యపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మరో ఉద్యమానికి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్లు పెడుతున్నాం. అదేవిధంగా 29వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత దీక్షలు పెడుతున్నాం. తర్వాత కలెక్టరేట్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల కలెక్టర్లకి వినతి పత్రం ఇస్తున్నాం. అదేవిధంగా వివిధ ప్రజాప్రతినిధుల ఇళ్లలో కూడా వెళ్ళేసి శాంతియుతంగా వాళ్ళని ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద అమలు చేయాలని వాళ్ళని కూడా నిలదీయబోతున్నాం. అదేవిధంగా ఆగస్టులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరికీ కూడా వేలాది మందితో చలో ఇందిరా పార్క్ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ సమయంలోపు స్పష్టమైన ప్రకటన రాకపోతే సెప్టెంబర్ 17న ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నాను కూడా నిర్వహించబోతున్నాం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి చేసింది తెలంగాణ ఉద్యమకారులు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చింది తెలంగాణ ఉద్యమకారులు. మరి ఇలా ఉద్యమకారుల ఫలితంగా మీరు ముఖ్యమంత్రులై ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయొద్దని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయంలో ప్రధాన భూమిక పోషించింది తెలంగాణ ఉద్యమకారులు. ఇలా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని మొట్టమొదటిగా అమలు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. ఈరోజు మీరు మిగతా హామీలన్నీ నెరవేరుస్తున్న వాటిని మేము స్వాగతిస్తున్నాం. మీరు రైతులకు ఇచ్చిన అయితేమి, లేకపోతే మహిళలకు ఇచ్చిన అయితేమి, అదేవిధంగా వేలాది మంది ఉద్యోగాలు కూడా నింపుతూ మీరు అన్ని చేస్తున్నారు, వాటిని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా మీరు అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు చాలా